హలో గైస్ నమస్తే ఈ రోజు ఇటు వీడియోలోన ఫుల్ ఫను కామెడీ పొట్ట ఉబ్బిపోయేలా నవ్వుకోవచ్చు అనమాట అంత ఫన్ అయితే ఉంది ఈ వీడియోలోన ఈ వీడియోకి దయచేసి మీ సపోర్ట్ గా జస్ట్ లైక్ చేయండి చాలు వచ్చిన సిలబస్ ఏందో చెప్పు మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ యూట్యూబ్ వీడియో చూడండి దాని తర్వాత ఈ వీడియో కామెంట్ చదువుదాము తెలియాలి పాయింట్కి తెలిసి తీరాలి చెప్పరా అసలు ఏం జరిగిందంటే అన్నా

ఇలాంటప్పుడే ఆచితూచి అడిగేయాల లేదంటే ఇంటికాడ తినేసి వచ్చింది ఇక్కడ కొడతారు ఇద్దరికి ఇద్దరే తోడ దొంగలు పురుషోత్త ప్రాణ స్నేహితుడు స్వర్ణకి సొంత అన్న లాంటిలో ఇలాంటి దొంగలు ఉంటున్నారు బ్రో జాగ్రత్త పెడతాను ఏందిరా ఇట్లైపోయి అవుతారు దగ్గర బంధువులా అవును కానీ దూరం నుంచి వచ్చిండవు టైతే దగ్గర బంధువులు సంతోషం పెళ్లి చేసుకున్న వాళ్ళ పేరు నీ కూడా తెలుసు మామా బయట అంత పెద్ద బోర్డేసి పేర్లు వేస్తున్నారు గమనించలే మామా నేను తెలుగు తెలియదు కదా అర్థం కాల

మనం బర్త్డేలో కూడా ఈ విధంగా బయలుదేరం డ్రెస్ వేస్ట్ అయిపోతుంది ఫోటో దిగుతాం పదా నువ్వు నా పక్కన ఉన్నంత వరకు నాకేం భయం మామా పద మామా రే పెద్ద పిసినార్ లెక్కున్నారే వెళ్ళండి మీ దూల తీరిపోతుందిగా అంతేగా రే ఎలుగుమంటూ ఎవరా నువ్వు ఎక్కడెవరితో గిఫ్ట్లు ఉన్నాయి ఇది నీకు ఇది నాకు పద పెళ్ళికి వచ్చి తినిపోకుండా పక్కన వాళ్ళది గిఫ్ట్ కూడా దొబ్బేస్తున్నారే తెలుసయ్య కానీ మా లేకపోతున్న ఏం చేయమంటా క్లాస్ వాడే తీసుకో తీసుకుంటాను కెమెరా అని చూడు దీని ఇంతకు ముందు మా బంధువులే దీంట్లో నా డబ్బులు కూడా సాకూడది అబ్బా అబ్బా ఏం కవర్ చేస్తున్నారు మీరు అదృష్టం కష్టపడ్డా పని చేసిన సక్సెస్ అయినా పనులు తిరిగిపోతాయి ఇంకా మూడు రోజులు వాకి అనకూడదు మీరు మా దగ్గర బంధువులు కదా అప్పుడు ఎందుకు కూర్చుని అన్నం సల్లారిపోతుందని మనం దగ్గర బంధువులు మన ముందు వచ్చిన వాళ్ళు కొట్టించాలా ఎంత పని చేయలేడు మచ్చా పదమామ వడ్డిద్దామా అరే ఏంట్రా వీళ్ళు పెళ్ళికి వచ్చిన వాళ్లకున్న వడ్డించమంటున్నారు అద్భుతం మహాద్భుతం జరిగింది మా కుర్రోళ్ళు ఎరగదీశారు కుమ్మేశారు ఐ ఫీల్ ప్రౌడ్ ఆఫ్ మై బాయ్స్ చూసారు కదా గైస్ వీడియో అయితే వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అలాగే సరప్రక్రయ్ క్రై తో అమ్మ ఏంటో ఇది జస్ట్ కిడింగ్ గాయ మనందరిది అందరిది ఐఎమ్ ఫన్నీ కింగ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే గాయ్ మరి ఉంటాను మరి బాయ్ అందరికీ జై శ్రీరామ్